ఇది మన పలమనేర్. రెండు వేల యాభై సంవత్సరం తర్వాత జనరేషన్ ఇలా ఉంటుంది. ఈ అబ్బాయి పార్క్లో కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటాడు.
దండ పెడితే దేవుడికే, సలాము కొడితే గురువులకే, కాళ్ళు మొక్కితే అమ్మకే రా. తల దించినావా బానిసవి, ఎత్తినావా బాదుషావి, తలపదునే నీ.
ఇతనికి పెద్దగా శబ్దం వినపడుతుంది. అదేంటో చూస్తాడు. అతనికి అక్కడ ఏదో కనిపించిందని దాని దగ్గరికి వెళ్తాడు. అతను భయపడుతూ ఆ వస్తువుని తీసుకునేదానికి ట్రై చేస్తే షాక్ కొడుతుంది. ఆ వస్తువు ఏదో తెలుసుకోవడానికి భయపడుతూ తీసుకునేందుకు ట్రై చేస్తాడు.
నేను ఒక టైం మిషన్ వాచ్. నేను నీ కోసమే వచ్చాను.
నువ్వు నా కోసం వచ్చావా? నీకు నాతో పని ఏంటి?
నేను నీకు హెల్ప్ చేయడానికి కోసం వచ్చాను. నిన్ను గతంలో కానీ భవిష్యత్తులో కానీ నేను నిన్ను తీసుకొని వెళ్తాను. నీ మనసులో నా మాట చెప్పి సైడ్లో ఉన్న బటన్ నొక్కితే చాలు, నిన్ను ఎక్కడికైనా తీసుకొని వెళ్ళగల శక్తి నాకుంది.
అయితే నన్ను రెండు వేల యాభైవ సంవత్సరానికి తీసుకొని వెళ్తావా?
ఓకే బాస్, మీ ఆజ్ఞను నేను నెరవేరుస్తాను.
అసలైన కథ ఇప్పుడు మొదలవుతుంది.